ఏమండి, రేపు కూడా ఆరాధనలో మీరు అటు ఇటు తిరిగారనుకుంటే తట్టుకోలేము. సన్నిధి అనగానే భయం భయం, అటు ఇటు తిరగడాలు, పక్కలతో మాట్లాడడాలు, అది సంత కాదు ప్రేమన వారలారా. 9 గంటలకు ప్రారంభమవుతుంది, 12 గంటల వరకు ఆయన సన్నిధి మాధుర్యాన్ని అనుభవించాలి. ఆయన తప్ప వేరొకరు మనకు లేనే లేరు. ఏమండి, మీకేం కావాలో 9 ముందే చెప్పండి. తర్వాత ఇటు చూసి ఇటు రా అంటే నేను రాను. నాకు నీకంటే ఎవరు ప్రేమ? దేవుడు ప్రేమ అని చెప్పండి భర్తకి. భార్యకు కూడా చందా కావాలి, ఏది కావాలి ఇప్పుడు అడుగు తీసుకో. తర్వాత సైగలు చేసి ఇటు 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 అంటే కుదరదు. మరి అంతే కదా. నువ్వు దేవుణ్ణి ప్రేమిస్తున్నావన్న సంగతి నువ్వు సన్నిధిలో గడుపుతున్న ఆ క్రమశిక్షణను బట్టి అర్థమవుతుంది. క్రమశిక్షణ బట్టే. వామ్మో, మా అమ్మ ఎక్కడైనా ప్రేమ చూపిస్తుంది కానీ దేవాలయంలో మాత్రం దెబ్బలే దెబ్బలు, నాకు ఒళ్ళు జాగ్రత్త పెట్టుకోవాలని పిల్లలకు అర్థమైపోవాలి ప్రేమ వారలారా. నేను కూడా మందిరంలో పిల్లల్ని చాలా ప్రేమించిన సన్నిధిలో మాత్రం కొడతాను ప్రేమన దేవుని పిల్లలారా. ఎవరైనా సరే ఇక్కడ క్రమశిక్షణ రాకపోతే వాడికి ఎక్కడ రాదు, రాదంతే. యేసుక్రీస్తు దేవాలయంలోనికి వెళ్ళేసరికి తట్టుకోలేకపోయాడు ప్రేమన వారలారా. ఒక సేవకుడు ఎప్పుడు భరించకూడనిది ఏంటో తెలుసా? నీ కళ్ళ ముందు ఆరాధనలో లేస్తూ తిరుగుతున్నారంటే ఒక నిజమైన సేవకుడు దాన్ని భరించలేడు ప్రేమన వారలారా. నువ్వు మొహమాట పడుతున్నావంటే దేవుణ్ణి ప్రేమించట్లేదు. వీళ్ళేమనుకుంటారో వాళ్ళు ఏమనుకుంటారో అంటున్నారు. నీ దేవుని కంటే ఎవరు గొప్పవాళ్ళు లేరు. అందుకే సేవకుడు రాజీ పడంది ఏమన్నా ఉందంటే ఆరాధనలో అసలు రాజీ పడటానికి వీలు లేదు. నువ్వేమనుకుంటే నాకేంటి, నా కన్న తండ్రి ఈరోజు మహిమ పరచబడాలి, అది నా లక్ష్యమని సేవకుడు ప్రార్థన చేసుకొని లోపలికి వెళ్ళగలిగితే ఆ వాతావరణం అంతా నిశ్శబ్దంలో కూర్చోమంటే కూర్చోవాలి, లెమ్మంటే లేవాలి, మోకరించమంటే మోకరించాలి, మహిమకరంగా ఆరాధన జరగాలి ప్రేమన వారలారా. సేవకుడు బతికున్నదే అందుకోసం ప్రేమన వారలారా, బతికున్నదే. అందుకే శనివారమే సిద్ధపడాలి. తండ్రి రేపు నిన్ను ఘనపరచకపోతే నా బతుకెందుకు, నా బతుకెందుకు, నన్ను ఒక సేవకుడుగా నువ్వు నిలబెట్టింది ఎందుకు ఇంకా? దయచేసి ప్రియమైన వారలారా, ఆరాధన విషయంలో ఇప్పుడు లేచి వెళ్ళండి, పోన్లే అనుకుంటాను, పర్వాలేదు.
సభ గనుక ఏదో అవసరం మీకుండదు. సన్నిధి, ఆదివారం ఆరాధన, అసలు అది ఆజ్ఞ. అసలు మీ ఆలోచన ప్రకారంగా అక్కడ ఉండటానికి వీలు లేనే లేదు ప్రియమైన వారలారా. అందుకే శనివారమే సిద్ధపడమని ఎందుకన్నాడంటే, ఒరే నాయన సిద్ధపడకపోతే నేనేం చేస్తానో నాకే తెలియదు. చాలా సీరియస్గా ఉంటాడు ప్రియమైన వారలారా దేవుడు. యేసుక్రీస్తు వెళ్ళగానివి కనపడితే తట్టుకోగలడా? అప్పుడు అన్నాడండి, నా తండ్రి ఇంటిని గురించిన ఆసక్తి నన్ను భక్షించుచున్నది అని త్రాళ్లతో కొరడాలు చేసి, కొరడాలు చేసి ఎడ్లను తోలివేసి రూకలో అమ్మువారి బల్లలను పడదూర్చి. ఎక్కడైనా యేసుక్రీస్తులో కోపం చూసారా మీరు ప్రియమైన వారలారా? ఇక్కడ మాత్రం చూస్తాం ప్రియమైన వారలారా. అంటే సేవకుడు ఎక్కడ కోపగించుకోవాలన్నమాట? ఆరాధనలో. లేచారా, కూర్చో కూర్చో, మళ్ళీ మాట్లాడకూడదు అనాలి. ఇంకొకసారి లేవడానికి గజగజ వనకాలి ప్రియమైన వారలారా. అందులో అనుమానం లేనే లేదు. ఎందుకంటే నా తండ్రి ఇంటిని గురించిన ఆసక్తి నన్ను భక్షించుచున్నది. ఆరాధన అయిపోయింది, మీ దగ్గరకు వస్తాం, అమ్మ నన్ను క్షమించరా, ఎందుకంటే దేవుడి విషయంలో నేను రాజీ పడలేను, నన్ను క్షమించు, నువ్వు బాధపడితే ఇంకోసారి అలా చేయకండి. 100 సార్లు అడగమంటే అడుగుదాం క్షమాపణ, కానీ ఆరాధనలో మాత్రం ఉపేక్షించేది లేనే లేదు. ఎందుకంటే ఇదిగో నా తండ్రి ఇంటిని గురించిన ఆసక్తి నన్ను భక్షించు, నన్ను తినేస్తుంది అన్నాడు ప్రేమన వారలారా.